హాయ్ అండి. తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి నీతులు వినలేక వినలేక ఈ నలభై ఐదు సంవత్సరాలుగా వినలేక చెవుల్లో సీసాలు పోసుకోవాల్సి వచ్చింది. సీసాలంటే సీసాలు బాటిల్స్ కాదండి, లెడ్ అంటారు కదా, లెడ్ సీసం. అయితే వీళ్ళు చెప్పేవి నీతులు మామూలు భయంకరమైన నీతులు. నిజంగా కొత్తగా వినేవాళ్ళని చూస్తే అమ్మో అసలు వీళ్ళు అసలు నిప్పును కూడా కడిగే మనుషులు, మానవ మాత్రులు, వీళ్ళు అసలు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళు అసలు సత్యహరిశ్చంద్రులకి సమ సంతానానికి చెందిన వాళ్ళు, లేకపోతే ఇట్లాగే ఈ శిబి చక్రవర్తి ఇట్లాంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదా అట్లాగ. అయితే వీళ్ళల్లో ఒక ఆయన ఒక మహానుభావుడు ఉన్నాడు, మాండ్ర శివానందరెడ్డి గారట. ఆయన ఆయన అసైన్డ్ భూములు గోల్మాల్ వ్యవహారాల మీద ఆయన మీద కేసులు జరుగుతున్నాయి. అసైన్డ్ భూములు బద్వేలు వద్ద ఇరవై ఆరు ఎకరాలు చేజిక్కించుకున్నాడు ఆయన. ఫ్రీలాన్స్ ఆఫ్ ఫ్రీలాన్స్ ఆఫ్ ఆఫర్ల పేరుతో అడ్వాన్సులు తీసుకున్నాడు జనాల దగ్గర. అయితే పోలీసుల్ని ఏమార్చి తిరుగుతున్నట్టుగా ఈయన మీద పోలీసులు నిఘా వర్గాలు చెబుతున్నాయి. అరెస్టు చేసేందుకు నంద్యాల జిల్లా అల్లూరులో హైదరాబాద్ నుంచి పోలీసులు అక్కడికి వెళ్ళారు, ప్రయత్నం చేశారు. కానీ నోటీసులు ఇవ్వమని నోటీసులు ఇవ్వండి, నోటీసులు లేకుండా మమ్మల్ని నన్ను అరెస్ట్ చేయడానికి వీల్లేదు అన్నట్టుగా. ఎందుకంటే వీళ్ళు టెక్నికల్గా చాలా గొప్పవాళ్ళు కదండి. అసలు నేను నేను పని తప్పు చేశాను, ఉప్పు చేశాను అట్లా ఆ విషయానికి లోకి వెళ్ళరు అనమాట. కానీ ఏంటంటే నువ్వు మాకు జ్యూరిస్డిక్షన్కి సంబంధ సంబంధించి చెందిన వాడివి కాదు, నువ్వు అసలు ఎట్లా వస్తావు, నువ్వు ఇంకొక పోలీస్ స్టేషన్ వాడివి, ఆ పోలీస్ స్టేషన్ ఈ పోలీస్ స్టేషను ఈ పోలీస్ స్టేషను ఆ కాలికిస్తే ఏలికి, ఏలికిస్తే కాస్త కాలికి వేస్తారు కదా అట్లా అనమాట. అయితే అరెస్ట్ చేసినందువల్ల నోటీసులు ఇవ్వమని డిమాండ్ చేసి ఈ మాజీ పోలీసు, పైగా ఇంకోటి ఏంటంటే మాజీ పోలీసు అధికారి అట్టండోయ్, కాబట్టి ఇట్లాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగానే ఉండాలి. మన ఇంటికి వస్తారు ఎవరన్నా, మీ ఇల్లు కొంటామండి, మీ మీ ప్రాపర్టీస్ కొంటామండి అని వకీలు వకీలు లాంటి వాడి అడ్వకేట్లు, వీళ్ళతో చాలా మాజీ పోలీసు వాళ్ళు, వీళ్ళందరితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి తెలివితేటలు ఉండొచ్చు కానీ అతి తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఈ అతి తెలివితేటలతో మనం వాళ్ళ డ్రాఫ్టింగ్ అవన్నీ చూసి అసలు ఒక్క ఒక్క లైన్ కూడా మనకు అర్థం కాదనమాట. అంత అతి తెలివిగా అంత లౌక్యంగా చేస్తారు ఈ లౌ ఈ ఈ డ్రాఫ్టింగ్లన్నీ. అట్లాగూ ఈ పోలీస్ అధికారి, మాజీ పోలీసు అధికారి ఏం చెప్పాడు, ఈ ఇలాగ మేము నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేయటానికి వీల్లేదు. సరే అని చెప్పి వాళ్ళు అలాంటి నోటీసులు ఇద్దాము అని ఆ పనిలో ఉండగా అధికారుల పనిలో కారులో కారులో ఉడాయించేసేట. అంత గొప్పగా ఉన్నాడు గొప్పగా ఉన్నాడు ఈయన. తెలుగుదేశం తెలుగుదేశంకి ఎక్కడ ఇన్ఛార్జ్ అంటే ఆయన నంద్యాల పార్లమెంట్ పార్లమెంట్ దానికి ఇన్ఛార్జ్ అనమాట. తెలుగుదేశం పార్టీ ద్వారా అది. కాబట్టి వీళ్ళందరూ కూడాను చాలా గొప్పవాళ్ళండి అసలు. ఎందుకంటే ఏది చేసినా ఏ పనులు చేసినా వీళ్ళే చెయ్యాలి, ఇంకొకళ్ళు ఎవరు చేయకూడదు అనేది వాళ్ళకి ఒక ఒక కాన్సెప్ట్ అనుకుందాం. కాబట్టి అంటే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వీళ్ళు వీళ్ళకి చెందిన ఈ నాయకులు, వీళ్ళు మొత్తం ఈ ఓనర్లు, ఈ తెలుగుదేశానికి సంబంధించిన ఓనర్లు అందరూ అనుకుంటా అనుకునే విషయం ఏంటంటే రాష్ట్రం వాళ్ళకి ఒక ప్రైవేట్ లిమిటెడ్ ఆస్తి అనమాట, అది ఒక ఇల్లులాగా అనమాట. కాబట్టి ఏంటంటే ఏ వ్యవస్థని రానివ్వరు, ఏ వ్యవస్థని చెలగట్టనివ్వరు, ఎవరిని కూడాను సీఎంగా బతక బతికి బతికి బట్ట కట్ట కట్టడానికి వీల్లేదు. మనమే దోచుకుని ఎట్లా ఉన్నా ఎక్కడున్నా ఏం చేసినా ఎట్లా ఉన్నా మనమే మనమే దీని మీదకి మొత్తం దీని మీద గుత్తాధిపత్యం మన మనదే ఉండాలి అని అని చాలా కలలు కంటూ ఉంటారన్నమాట. అయితే ఇది ఒకప్పుడు లాలూ ప్రసాద్ కనుక బీహార్ తన రాష్ట్రమే నన్ను ఎట్లయితే అనుకున్నాడో, ఈ తెలుగుదేశం నాయకులు కూడా ఈ నలభై ఐదు సంవత్సరాలుగా అలాగే అనుకుంటూ ఉన్నారు. అందుకని కాబట్టి ఏంటంటే ఒక ఈ ఐదు సంవత్సరాలుగా వాళ్ళకి కొంచెం పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టు అయిపోయి కక్కలేక మింగలేక బాధపడుతున్నారు. అట్లాంటి వాళ్ళల్లో ఇప్పుడు ఇదిగో ఈ నంద్యాల పార్లమెంటు ఇన్ఛార్జి మా మాండ్ర శివానందరెడ్డి గారట. ఈయన మరి పరారీలో ఉన్నట్ట, మరి ఎప్పుడు వస్తాడో ఎప్పుడు చిక్కు చిక్కుతాడో ఏంటో మరి తెలియదు. లేకపోతే బహుశా బెయిల్ వచ్చిన తర్వాత బయటపడతాడేమో తెలియదు. ఎందుకు మన రమేష్ ఆసుపత్రిలో కూడా అట్లాగే జరిగింది. ఇది ఆయన ఆయన మీద పోలీసులు కేసు పెట్టి ఆయన మీద ఎతుకుతుండగా ఆయన కలుగులోకి వెళ్ళిపోయాడు. తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత ఆయన బై బెయిల్ తెచ్చుకున్నప్పుడు బయటకు వచ్చాడు కదా, అట్లా అనమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.